కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎన్నికల కౌంటింగ్ తేదీ దగ్గర పడడంతో నెల్లూరు జిల్లా కావలి వడ్డెపాలెం నందు కావలి డిఎస్పి శ్రీనివాసరావు, వన్ టౌన్ సీఐ రాజేష్ వారి బృందంతో కాటన్ సెర్చ్ నిర్వహించారు. అనుమానాస్పదంగా ఉన్న టూ వీలర్ వాహనాలు చెక్ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ రేపు ఏ పార్టీ వారు గెలిచినా గొడవలకు తావు లేకుండా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించామని, ఎవరైనా గొడవలకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని వారు తెలిపారు.
నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు కావలి పట్టణంలో వన్ టౌన్ ఏరియాలో వడ్డపాలెం నందు వన్ టౌన్ సీఐ గారు మరియు మా special party one town police సిబ్బంది అందరూ కూడా కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరుగుతుంది. అన్ని కూడా వెహికల్స్ అన్ని కూడా చెక్ చేస్తున్నాం. దానికి కరెక్ట్గా లైసెన్స్ లేకుండా లేకపోతే రికార్డ్స్ లేకుండా సీజ్ చేయడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎలాంటి మారణాయుధాలు ఎవరు కూడా కలిగి ఉండకూడదు. రాబోయే ఎలక్షన్ అయిపోయిన సందర్భంగా కౌంటింగ్ రోజున ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండే నిమిత్తం మేము సెర్చ్ చేయడం జరుగుతుంది. దీంట్లో భాగంగా మారణాయుధాలు కానీ ఇతర ఎలాంటి ఆయుధాలు కానీ కలిగి ఉన్న యెడల వారి మీద తగిన చర్య తీసుకుంటాం. అదేవిధంగా థర్టీ పోలీస్ యాక్ట్ ఇంప్లిమెంటేషన్లో ఉంది. అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కూడా ఇంప్లిమెంటేషన్లో ఉంటుంది. ఎవరైనా సరే ప్రొసెషన్ తీయాలన్నా, ఊరేగింపులు కానీ మీటింగ్లు కానీ పెట్టాలన్నా పోలీస్ పర్మిషన్ లేకుండా ఎక్కడ కూడా పెట్టడానికి వీల్లేదు. క్రాకర్స్ కాల్చకూడదు. అదేవిధంగా లూజ్ పెట్రోల్ అమ్మద్దని చెప్పేసి ప్రతి ఒక్క పెట్రోల్ బంక్ ఓనర్కి తర్వాత సిబ్బంది కూడా నోటీస్ సర్వ్ చేయడం అయింది. కాబట్టి ఎవరు కూడా లూజ్ పెట్రోల్ అమ్మద్దు. దీని ద్వారా పెట్రోల్ బంకులు తయారు చేసి విసిరే అవకాశం ఉంది. కాబట్టి అదే అలాంటి ఏదైనా జరిగితే ఆ పెట్రోల్ బంకు మీద కూడా ఓనర్ల మీద కూడా మేము చర్య తీసుకుంటాం. కాబట్టి లూజ్ పెట్రోల్ ఎవరు కూడా అమ్మద్దని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ విక్టరీ అయిన విక్టరీ రోజున అంటే ఎన్నికలై డిసైడ్ అయిన తర్వాత కౌంటింగ్ తర్వాత ఎవరు గెలిచినా కూడా విక్టరీ పొజిషన్ అనుమతి లేదు. విక్టరీ పొజిషన్ ఎవరు కూడా తీయడానికి వీల్లేదు. ఆ విధంగా ఎవరైనా విక్టరీ పొజిషన్ తీసినా కూడా వాళ్ళ మీద కూడా కఠినంగా చర్యలు తీసుకుంటాము. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఏ ఊర్లో అయినా సరే పల్లెల్లో కూడా విక్టరీ పొజిషన్ తీయద్దండి. తప్పెట్లు కొట్టి మేళాలు తాళాలతో ఊరేగింపు చేయడం కానీ అదేవిధంగా టపాసులు కాల్చడం కానీ కూడా నిషేధించడం అయింది. దయచేసి మీరందరూ కూడా పోలీసులకి సహకరించి.
చేయవలసిందిగా కోరుతున్నాం.
సార్, ఈ క్రాకర్స్ అమ్మే వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటున్నారు సార్, అమ్మే వాళ్ళ మీద?
అమ్మే వాళ్ళ మీద అదే చెప్పాము, అందరూ కూడా వాళ్ళు కూడా చెప్పడం జరిగింది, ఎవరిని అమ్మద్దని చెప్పేసి. ఒకవేళ అమ్మి ఆ రోజు వాడితే తప్పకుండా వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకుంటే వాళ్ళ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేస్తామని చెప్తున్నారు. కాబట్టి అధికారులు చర్యలు తీసుకుంటారు.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో. లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.